Welcome to MeeTV. నేను మీ మౌనిక. జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా చేనేత వస్త్రాల ప్రాముఖ్యతను సత్కరించుకున్నాయని ముళ్లపూడి సుధారాణి అన్నారు. గురువారం కొండాపూర్లోని సిఆర్ ఫౌండేషన్ లో ఏర్పాటు చేసిన చీరల నేసే కార్యక్రమంలో చేనేత కార్మికుల శ్రమ గురించి వివరించారు. ఆరోగ్యం, మణిక, అందం, సున్నితత్వం కలిగిన ఈ చీరలు మహిళల్ని ఆకట్టుకున్నాయన్నారు. రాజేశ్వరరావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళా సంక్షేమ కేంద్రం తరపున చేనేత వస్త్ర ప్రదర్శన జరిగింది. సంక్షేమ కేంద్రం విద్యార్థినులు, వృద్ధాశ్రమ మహిళలు వంద మందికి పైగా ఊరేగింపుగా నినాదాలు చేస్తూ వెళ్లారు. చేనేతను కాపాడుకుందాం, చేనేత కార్మికులను ప్రోత్సహిద్దాం అనే నినాదాలు చేశారు. వ్యవసాయం తర్వాత చేనేత పరిశ్రమ ఉపాధి అని పీజే చంద్రశేఖర్ అన్నారు. చేనేత వస్త్రాలపై జీఎస్టీ తొలగించాలని ప్రతిభ డిమాండ్ చేశారు. అనంతరం లలిత వందన సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో advertiser Usha, P J Chandrasekhar, doctor Pratibha, Kalpana, Lalitha తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సందర్భంగా మన రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మనకి చారిత్రకంగా వారసత్వంగా కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ చేనేత మనకి సుపరిచితమైనటువంటిది. వ్యవసాయం తర్వాత అత్యంత ఎక్కువ మంది పనిచేసి జీవనాధారాన్ని కల్పించినటువంటి వ్యవస్థ.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రెండు గంటల పాటు భారీ వర్షం కురిసిన నేపథ్యంలో పంజగుట్ట, ఎస్ఆర్ నగర్, భారత్ నగర్, కొండాపూర్, మాదాపూర్, మూసాపేట్, కూకట్పల్లి, బాచుపల్లి, కేపీహెచ్పీ, మెహదీపట్నం, చార్మినార్, ఎల్బీ నగర్ పట్టణాలలో ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు. ఇంకా రెండు రోజుల వరకు వర్షం కురుస్తుందని వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ప్రజలు ఎలాంటి పరిస్థితుల్లోనూ బయటికి రావద్దని హెచ్చరిస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్ నగరంలో గురువారం సాయంత్రం నుంచి శుక్రవారం ఉదయం వరకు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తంగా ఉండాలని మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ఆదేశించారు. జీహెచ్ఎంసీ విభాగాల్లో ఉన్నతాధికారులు, డిప్యూటీ కమిషనర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అధికారులకు దిశానిర్దేశం చేశారు. వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం ఈ నేపథ్యంలో జోనల్ కమిషనర్లు, జీహెచ్ఎంసీ విభాగాల్లో ఉన్నతాధికారులు, డిప్యూటీ కమిషనర్లు, క్షేత్రస్థాయి అధికారులు అప్రమత్తంగా ఉండి ప్రజల నుండి వచ్చే ఫిర్యాదులకు తక్షణమే స్పందించాలని సూచించారు. హైడ్రాలో సమన్వయం చేసుకుంటూ సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఆమె ఆదేశించారు. Thanks for watching.